శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరిత రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద స్వామి పెట్టేసా. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. బాబా మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దురిత నందన పాపనార్యనుత శ్రీచరణ జయ ఫస్ట్ ఇచ్చినప్పుడు తీసుకోనన్నా. సత్య ఋషీశ్వర దుహిత నందన పాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాధి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర శ్రీ గురుదత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దత్తాత్రేయ దిగంబర అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త దిగంబర నృసింహ సరస్వతి మాణిక్య ప్రభువ స్వామి సమర్థ శ్రీనివాస సద్గురునాథ గజాన మహారాజ తాజుద్దీన్ బాబా రామరెడ్డి తాత పోలయ్య స్వామి గోపాల్ బాబా అశోక్ బాబా దునివాల దాదా దిగంబర వెంకయ్య స్వామి దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర కురుపరవాసి దిగంబర కురుపరవాసి దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. అవధూత మండల కీ జై, గురు మండల కీ జై, అవధూత మండల కీ జై, గురు మండల కీ జై. శ్రీ గురుదేవ దత్త.
జై గురుదత్త. ఈరోజు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో మనం కురుపురంలో పంచదేవ్ పహాడ్ శ్రీపాద ఛాయ ఆశ్రమంలో నిర్వహిస్తున్నటువంటి మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు ఉదయం మనం అన్నశాలలో చక్కటి అల్పాహారాన్ని మనము సిద్ధం చేయడం జరిగింది. అన్ని మహాదాతలు, భక్తులు ఈరోజు మనకు అన్నప్రసాదానికి కావలసినటువంటి సరుకులన్నీ కూడా ఇప్పించడం జరిగింది. ఎంతో చక్కగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందరూ దత్తబిడ్డలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎంతో చక్కగా అన్నప్రసాదానికి కావలసినటువంటి మన సరుకులన్నిటిని కూడా మహా దత్తభక్తులు ముందుకొచ్చి కార్యక్రమాన్ని చేదోడుగా దండుగా నిలబడడం జరిగింది. వారికి ఆ శ్రీపాద స్వామి, దత్తాత్రేయ మహారాజ్, సాయినాథుడు, అవధూతలందరూ కూడా వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా దత్తదేవుని దివ్య పాదారవిందములకు ప్రార్థన చేస్తున్నాం. చక్కగా కార్యక్రమం మొదలైంది. ఎంతో చక్కగా అన్ని ప్రసాదానికి, అన్నప్రసాదానికి కావలసినటువంటి పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయి ఇక్కడ. జై గురుదత్త.